Breaking news, సత్తెనపల్లిలో డిజిటల్ బారికేడ్స్ ని ప్రారంభించారు డీఎస్పీ హనుమంతరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో మొట్టమొదటిసారి డిజిటల్ బారికేడ్స్ సత్తెనపల్లిలో ఏర్పాటు చేశామన్నారు. డిజిటల్ బారికేడ్స్ ఏర్పాటు చేసే ఆలోచన పల్నాడు జిల్లా ఎస్పీ కంచికచర్ల శ్రీనివాసరావు ఆలోచన నుండే వచ్చినవే. రోడ్ల మీద ఖాళీ బారికేడ్స్ పెట్టే బదులు డిజిటల్ బారికేడ్స్ పెట్టడం వలన నేరం చేసే వారి కదలికలు బారికేడ్స్ లోని సీసీ కెమెరాల ద్వారా పసికట్టవచ్చన్నారు. రోడ్లపై జరిగే ప్రతి కదలికను బారికేడ్స్ లోని సీసీ కెమెరాల ద్వారా పోలీస్ స్టేషన్లోని మానిటర్స్ లో పోలీస్ అధికారులు చూడవచ్చు. సత్తెనపల్లి డివిజన్ లో పదిహేను డిజిటల్ బారికేడ్స్ పల్నాడు జిల్లా ఎస్పీ కంచికర్ల శ్రీనివాసరావు ఏర్పాటు చేశారు. డిజిటల్ బారికేడ్స్ అమర్చిన సోలార్ సిస్టమ్ ద్వారా ముప్పై ఎనిమిది గంటల వరకు ఛార్జ్ అవుతుంది. నలభై యాభై గంటల వరకు కెమెరా బ్యాకప్ ఉంటుంది. సీసీ కెమెరా ఇరవై మీటర్ల వరకు కవరేజ్ ఉంటుంది. ఈ బారికేడ్ లో స్పీకర్ కూడా ఉంటుంది. జిల్లా ఎస్పీ మరియు ఇతర పోలీస్ అధికారులు బారికేడ్స్ లోని సీసీ కెమెరా ద్వారా తమ మొబైల్లో చూస్తూ ఉంటారు. ఏదైనా ఘటన జరిగినప్పుడు డ్యూటీ చేస్తున్న కానిస్టేబుల్ గమనించని పక్షంలో పోలీసు ఉన్నతాధికారులు తమ మొబైల్ నుండి బారికేడ్లోని స్పీకర్ ద్వారా అలర్ట్ చేస్తారు. యువత డ్రగ్స్ కి బానిసలుగా మారుతున్నారన్నారు. డ్రగ్స్ సప్లై చేసే వారి కదలికలను, రోడ్డు ప్రమాదాలను గుర్తించడం, ఈవ్ టీజింగ్ చేసే వారి కదలికల కోసం ఈ డిజిటల్ బారికేడ్స్ పోలీసులకు ఉపయోగపడతాయన్నారు. ప్రతి గ్రామంలో కూడా సీసీటీవీ కెమెరాల దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నామన్నారు. నేరాలు నియంత్రించే క్రమంలో పల్నాడు జిల్లాకి మూడు వేల సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని టార్గెట్ ఉంది. సత్తెనపల్లి సబ్ డివిజన్లో ఎనిమిది వందల కెమెరాలు ఏర్పాటు చేశాం. ఇంకా రెండు వందల కెమెరాలు ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు.
పల్నాడు జిల్లా మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు ఈ డిజిటల్ బ్యారికేడింగ్స్ ఓపెన్ చేసుకోవడానికి మా సబ్ డివిజన్ అధికారులందరి సమక్షంలో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ డిజిటల్ బ్యారికేడింగ్ సిస్టమ్ మా పల్నాడు జిల్లాలోనే ఆల్మోస్ట్ ఇండియాలో ఏమో తెలియదు కానీ స్టేట్లో, మన ఏపీ స్టేట్లో మాత్రం మొట్టమొదటి జిల్లాగా మా మా ఎస్పీ గారి శ్రీ కంచె శ్రీనివాసరావు గారి మనసులో నుంచి, ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచన ఇది. ఆ ఆలోచన ప్రకారం ఇక్కడ లోకల్ టెక్నీషియన్ రాకేష్ అనే వారితోటి టైఅప్ చేసి ఒక మామూలు బ్యారికేడ్ని ఊరికే పెట్టే బదులు దాన్ని ఇంకొక విధంగా వాడుకోవడానికి ఎలా బాగుంటుంది. జనరల్గా మేము బ్యారికేడ్స్ పెడతా ఉంటాం ప్రతి దగ్గర, ప్రతి బందోబస్తులో పెడతాం, ఎక్కడ అవసరమైతే అక్కడ ఆప్టికల్గా దాన్ని వాడుతూ ఉంటాం, ఈవెన్ పబ్లిక్ని ఆపడానికి వాటిని వాడతాం. అయితే ఆ ఆపే క్రమంలో ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఆపుతున్నాం, ఎవరు ఎవరు ఏమన్నా చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, అలాంటి దానికి ఏదైనా ఒక దానిలో సీసీ కెమెరా పెట్టి ఆటోమేటిక్గా దా ఆ సీసీ కెమెరా పనిచేసే విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఇది రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే సన్లైట్ పూర్తిగా సన్లైట్ తోటి ఛార్జ్ అయిపోయింది.
ముప్పై ఆరు గంటల వరకు ఛార్జ్ అయ్యింది. మనకి దాదాపు నలభై ఎనిమిది యాభై గంటల వరకు అది బ్యాకప్ వస్తూ ఉంటుంది. సీసీ కెమెరా సీసీ కెమెరా కూడా దాదాపు ఇరవై మీటర్ల వరకు కవరేజ్ ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మొత్తం ఏం జరిగినా సరే చాలా క్లియర్గా మాకు కనిపిస్తుంది. ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ డిజిటల్ బ్యారికేడ్ని మా సత్తెనపల్లి టౌన్లో అక్కడ పెట్టి మా సీఏ గారు కానీ నేను కానీ ఈవెన్ ఎస్పీ గారు కానీ మేము ముగ్గురం కూడా ఆ బ్యారికేడ్కి సంబంధించి ఎదురుగా ఏం జరుగుతుంది అనేది మేము తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా లైవ్ మాకు వస్తుందన్నమాట. మా సీసీ మా సెల్ ఫోన్ ద్వారా మేము లైవ్ చూడగలుగుతాం. అదే టైంలో అక్కడ ఈ బ్యారికేడ్కి ఒక స్పీకర్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ సపోజ్ మా కానిస్టేబుల్ ఉన్నాడు అనుకో, ట్రాఫిక్ కానిస్టేబుల్, అక్కడ ఏదన్నా ఆయన ఆయన చూడండి లేకపోతే మనం ఏమన్నా ఇన్స్ట్రక్షన్ చెప్పాలంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి నేను ఎస్పీ గారు మా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఎస్హెచ్ఓ గారు టౌన్ టౌన్ స్టేషన్ నుంచి ఆ కానిస్టేబుల్కి ఇన్స్ట్రక్షన్ స్పీకర్ ద్వారా ఇవ్వచ్చు అనమాట. అలా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ముఖ్యంగా రేపు మేము అమరావతిలో రేపు జరగబోయేటువంటి ఏదైనా ఈ అక్కడ ఘాట్స్ ఉన్నాయి, ఘాట్స్లో మునుగుతూ ఉంటారు పబ్లిక్ వచ్చి. ఆ మునిగే టైంలో దీన్ని బాగా ఉపయోగపడుతుంది. అక్కడ ఘాట్స్ దగ్గర పెట్టి ఏం జరుగుతుంది ఏందని చూసేదానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లా ప్రతి దగ్గర కూడా వీటిని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికైతే దాదాపు ఒక పదిహేను బ్యారికేడ్లు మాకు ఇవ్వడం జరిగింది మా సబ్ డివిజన్కి, మా ఎస్పీ గారు తయారు చేసి ఈ రోజు నుంచి వీటిని అమల్లోకి తీసుకురావటంలో భాగంగా అందరి సమక్షంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మా ఎస్పీ గారి మనసులో నుంచి వచ్చింది పక్కన అది చూశారు మీరు, మీతో మేము మీతో మేము అంటే మా ఒక అది ఆ టైటిలే చాలా హ్యాపీగా ఉంటుంది చూసేదానికి. పోలీస్ అనేది మీతో మేము, పబ్లిక్తో మేము ఉన్నాము అనే ఒక భరోసా కల్పించేటువంటి ఐటమ్ అది. దాంట్లో ఏంటంటే అది పోలీస్ స్టేషన్, ప్రతి పోలీస్ స్టేషన్కి ఒకటి ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి కానీ ఈరోజు పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అట్లనే అదర్వైజ్ ఈ ఈవ్ టీజింగ్ మీద కానీ చెడు వ్యసనాలకి ఎలా బానిసలు అవుతున్నారు, అలాగే యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో మాకు చాలా వీడియో రూపంలో డైలీ వస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి వాళ్ళు ఆ రిసెప్షన్ దగ్గరే పెట్టడం జరుగుతుంది. రిసెప్షన్లో కొంతమంది అయినా ఎడ్యుకేట్ అవుతారు దీని ద్వారా అని చెప్పేసి ఆ టీవీస్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ముఖ్యంగా ఈ డిజిటల్ బ్యారికేడ్స్ చాలా గొప్పగా ఉపయోగపడతాయి నేను చెప్తా ఉన్నాను. అందు అందువలన మేమందరం కూడా వీటిని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి రెండు పెట్టడం జరుగుతూ ఉంది ఇంపార్టెంట్ పాయింట్స్లో.
తర్వాత ముఖ్యంగా వీటితో పాటు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు పెట్టించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపు మా సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికే ఎనిమిది వందల కెమెరాలు పెట్టించడం జరిగింది. ఇంకా రెండు వందల కెమెరాలు పెట్టించడానికి ప్లాన్ చేస్తున్నాము. ఎస్ఐలు డైలీ ఒక ఊరికి వెళ్ళడం, ఆ ఊర్లో వాళ్ళందరితో పెద్దలతో మాట్లాడటము, వాళ్ళకి వీలైనంత వరకు రెండు కెమెరాలు లేకపోతే నాలుగు కెమెరాలు వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళ చేత పెట్టించడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వెయ్యి కెమెరాలు టార్గెట్ పెట్టి చేస్తూ ఉన్నాము. ఆ కెమెరాల వల్ల కూడా సపరేట్గా చెప్పే పని లేదు, మీ అందరికీ తెలుసు. దొంగలను పట్టుకోవడంలో కానీ ఊర్లో జరిగే విషయాలు కానీ అన్నీ కూడా మనకు ఆ సీసీ కెమెరాల ద్వారా చాలా మంచిగా ఉపయోగపడతాయని ఇది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ లాగా ఒక లక్ష కెమెరాలు ఈ నెలాఖరికి పెట్టేయాలన్న ఆలోచనతో చేసే క్రమంలో మన పల్నాడు జిల్లాకి మూడు వేల కెమెరాలు టార్గెట్ ఇచ్చారు. అందులో భాగంగా మా సబ్ డివిజన్కి వెయ్యి కెమెరాలు, వెయ్యిలో మేము ఎనిమిది వందలు పెట్టించాము ఇప్పటికే. మిగతా రెండు వందలు కూడా పబ్లిక్ స్పాన్సర్ తోటే పెట్టేయడం జరుగుతూ ఉంది.
ఓకే ఓకే.
అదే అదేవిధంగా రీసెంట్గా స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి శక్తి యాప్, ఈ శక్తి యాప్ గురించి మీకు తెలుసు.
యువత భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్న గంజాయి మరియు డ్రగ్స్ నిర్మూలనకు మీరు కూడా భాగస్వామి కండి.
రీసెంట్గా సీఎం గారు ఓపెన్ చేస్తున్నారు శక్తి యాప్ని.
గంజాయి మరియు డ్రగ్స్ కు.
ఇప్పటికే మేము దాదాపు నా మూడు వేల మంది మహిళలతోటి ఆ యాప్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. మా మహిళా ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా డైలీ వెళ్ళి మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సెల్ ఫోన్లోనే శక్తి యాప్ని డౌన్లోడ్ చేసి దాన్ని ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది కూడా ఒక మంచి కార్యక్రమం. దానివలన అది జస్ట్ ఊరిక ఫోను ఊపితే చాలు ఆటోమేటిక్గా శక్తి యాప్ లో నుంచి మా కంట్రోల్ రూమ్కి కాల్ రావడం జరుగుతుంది. అంతకుముందు దిశ ఉన్నది, దాన్ని ఇంకా మోడిఫై చేసి తయారు చేసింది అనమాట ఈ శక్తి యాప్. అదేవిధంగా రీసెంట్గా ఈ డ్రగ్స్ గురించి చాలా డీప్గా వెళ్ళాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన మేరకు ముఖ్యంగా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అని మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఆలోచన మేరకు ఒక్కొక్క స్టిక్కర్స్ తయారు చేసి ప్రతి కాలేజీలో కూడా ఈ స్టిక్కర్స్ని అంటించే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.